Natural farming YouTube channel తరఫున నమస్కారం. ఈరోజు మనం pvsr garden, ఇది సంగారెడ్డి డిస్టిక్ కోహీర్ మండలం నాగిరెడ్డిపల్లెకు నియర్ బైలో ఉన్నటువంటి pvsr గార్డెన్లో ప్రస్తుతం మనం ఉన్నాం. ఇక్కడ pvsr యొక్క గార్డెన్లో న్యాచురల్ పద్ధతిలో నాటుకోళ్లను, వివిధ రకాలకు సంబంధించినటువంటి నాటుకోళ్లను పెంపకం చేస్తున్నాడు అన్నగారు. ఈ యొక్క నాటుకోళ్ల పెంపకం అనేది ఏ విధంగా చేయాలి, దీనికి ఏ రకమైనటువంటి మెయింటెనెన్స్ ఉంటుంది, ఈ యొక్క నాటుకోళ్ళకు వచ్చేటువంటి డిజీజ్ ఎలా ఉంటాయి, నాటుకోళ్ళు ఎన్ని రోజులకి మనకు అమ్మకానికి వస్తాయి అనే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందుబాటులో రైతు అన్నగారు కూడా ఉన్నారు. అన్న నమస్కారం అన్న.
నమస్తే.
అన్న మీ పేరు?
నారాయణరావు.
నారాయణరావు అన్న. ఎన్ని రోజుల నుంచి నాటుకోళ్ళ ఫామ్ చేస్తారు?
ఇది 2 ఇయర్స్ నుంచి
2 ఇయర్స్ నుంచి చేస్తారు.
చేస్తుంది.
ఓకే. ఇప్పుడు మన దగ్గర ఎన్ని ఉన్నాయి మనకు ప్రస్తుతం? ఇప్పుడు
ఇందులో ఇప్పుడే ప్రస్తుతానికి అయితే 500 దాకా ఉంటాయి, చిన్నవి పెద్దవి అన్నీ కలిపి.
ఒక 500 దాకా ఉన్నాయి. ఓకే.
ఒక 200 దాకా రెడీ అయినాయి మార్కెట్కి, డైలీ సేల్ అవుతాయి.
ఓకే. మార్కెట్ కోసం. ఓకే.
ఇంకో 200 దాకా ఉంది. రేపు జూన్ అట్లా వచ్చేసరికి మళ్ళీ మనం డైలీ సేల్.
ఎలానండి చిక్స్ ఎక్కడికి తెచ్చుకుంటారా లేకపోతే ఏ విధంగా చేస్తారు మీరు?
కొన్ని చిక్స్ అన్ని రాజేంద్ర నగర్ ఇది ఉంది కదా దాంట్లో.
poultry farming తీసుకొచ్చారు. ఓకే.
ఈ మనం అక్కడి నుంచి తీసుకొచ్చిన 3 వెరైటీస్ తెచ్చాం.
ఓకే.
సోనాలి ఒకటి, రాజశ్రీ, కడక్నాథ్.
సోనాలి, ఓకే.
మామూలుగా మన పూర్ నాటుకోళ్ళు కొన్ని.
పూర్ నాటుకోళ్ళు కూడా ఉన్నాయి మన దగ్గర. సోనాలి, రాజశ్రీ అవన్నీ ఎంత పడ్డాయి మనకు అవి?
సోనాలి వచ్చి 40 రూపీస్ పడింది చిక్కు.
ఒక చిక్కు 40 రూపీస్ పడింది. ఓకే.
1 డే వ్యాక్సిన్ వేసి ఇస్తారు వాళ్ళు.
1 డే వ్యాక్సిన్ వేసి ఇస్తారు. ఓకే.
రాజశ్రీ 25 అట్లా పడింది.
రాజశ్రీ 25 పడింది.
25.
ఓకే. దీనికి దానికి ఏమైనా తేడా ఉంటుందా అంటారా కోళ్ళకి?
మీట్ పరంగా ఇది రాజశ్రీ వచ్చి meat or eggs, Sonali meat.
Okay. Sonali only meat.
Meat eggs కూడా నడుస్తుంది, కాకపోతే మనం మీట్కే సేల్కి తీసుకున్నాం దాన్ని.
Okay. Rajshri అంటే ఓకే. మీటు తీసుకున్నారు. ఎన్ని తీసుకొచ్చారు మొత్తం?
ఇది రాజశ్రీ వచ్చి ఒక 250 నుంచి 300 ఉంటాయి.
250 నుంచి 300 వరకు తీసుకొచ్చారు. ఓకే.
సోనాలి అవి కూడా 300 ఉంటుంది.
అవి కూడా 300 వరకు తీసుకొచ్చారు. ఓకే.
కడక్నాథ్ అవి ఒక 10 అవి ఉంటాయి, ఉన్నాయి.
అంటే కడక్నాథ్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఓకే. అంటే చూద్దాం దాన్ని టెస్టింగ్ అన్నట్లు తీసుకొచ్చారు. ఓకే.
అది ఎట్లా ఉంటుంది ఏంటని.
ఇప్పుడు నార్మల్గా మనకి కోళ్ళు అనేది పొదిగేస్తాం కదా, పొదిగేస్తే కూడా అవుతుంది. అంటే మన దగ్గర నాటుకోళ్ళు ఏవి లేవా ఊళ్ళో?
ఉన్నాయి అవి మనం అంటే ఇవేమో లోనకి పెడుతున్నాం, అవి మనం బయట అవన్నీ మనం ఇక్కడ గుడ్లకు పదిగేసి కోళ్ళు తీసిన పిల్లలు అవి అంటే ఆశీలు అవి ఉండే అవి కనుక అవి సపరేట్ పెడతాం.
ఓకే. అది బయట కనిపించినాయి. ఓకే. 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 అంటే ఓకే.
ఇది ఫారం కింద కన్నా ఇది నీట్ చేసాం farming కోసం.
అంటే ఓన్లీ farming కోసము మనకు మీటుకు కొంతమంది.
మీటు అది సేల్ ఇది కోసం.
ఓకే.
అవి కంటిన్యూగా మన దగ్గరే ఉంటాయి.
కంటిన్యూగా మన దగ్గరనే ఉంటాయి. ఓకే. ఇప్పుడు మొత్తం టోటల్గా మన దగ్గర 500 దాకా ఉంటాయి కదా?
చిన్నవి బయట ఇవి మొత్తం టోటల్గా అయితే 700 దాకా ఉంటాయి.
700 దాకా మన దగ్గర ఉంటాయి.
ఉంటాయి.
ఓకే. ఇప్పుడు ప్రస్తుతం అంటే అమ్మడానికి వచ్చిన ఎంత వరకు ఉండొచ్చు?
అమ్మడానికి 250 దాకా రెడీగా ఉన్నాయి.
ఓకే.
ఈ మంత్ పోతే 500 నుంచి 600 రెడీగా ఉంటాయి.
500 నుంచి 600 రెడీ ఉంటాయి.
ఇంకో 1 మంత్ జూన్ కల్లా వస్తాయి.
ఓకే. జూన్ కల్లా వచ్చేస్తాయి మనకి.
అప్పటికే 5 మంత్స్ అవుతుంది స్టార్ట్.
ఓకే.
వచ్చినవి వచ్చినట్టు తీస్తూ ఉంటాం ఇంకా దాన్ని.
ఓకే. అంటే మనం మీరు చిక్స్ కూడా తీసుకొచ్చారని చెప్పారు కదా బయట నుంచి. ఇప్పుడు వాటికి దాన అనేది ఏ విధంగా ఇస్తారు మరి?
దానా అంటే ఫస్ట్ 1 మంత్ దాకా starter feed, free starter అవే ఇస్తాము.
ఓకే. starter feed అంటే కొంచెం చేతి తీసుకుంటారా మీరు?
మనం కోళ్ళకి సంబంధించిన దానానే ఇస్తాము అప్పుడు 1 మంత్.
ఓకే. 1 మంత్.
అక్కడి నుంచి మన దానా ఈ మొక్కలు కానీ, పల్లిపిండి, మన తవుడు, ఈ మినరల్ మిక్చరు, సాల్ట్ ఇవి అన్నీ మిక్స్ చేసి ఇది మేమే తయారు చేస్తాం.
ఓకే. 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 అంటే మీరే తయారు చేసుకుంటారు?
ఇది 1 మంత్ వరకు ఫీడు, అక్కడి నుంచి మా ఫీడు.
ఓకే. ఓకే. 1 మంత్ అంటే 1 మంత్ మీరు ఎక్కడైతే చిక్స్ తీసుకుంటారో వాళ్ళు ఇస్తారు అయితే. వాళ్ళ దగ్గర తీసుకోవాలా లేకపోతే బయట తీసుకోవచ్చు?
లేదు బయట తీసుకొస్తాం, జహీరాబాద్ తీసుకొస్తాం అంతా.
బయట తీసుకోవచ్చు. ఓకే. ఇక్కడ వచ్చిన తర్వాత 1 మంత్ కంప్లీట్ అయిన తర్వాత మొత్తం.
అది మార్నింగు ఈవినింగు అట్లా పెడతాము.
ఓకే.
ఈ మధ్యలో కొన్ని టమాటాలు అవి మన తోటలో అవి మనం
అంటే మనం బహిరంగంగానే ఉంచుతున్నారు కాబట్టి తోటలో ఉన్నాయి వేసేస్తాయి.
వేసేస్తాం ఇక్కడే కనుక.
ఓకే. ఓకే.
అది ఏదుండా మామూలు ఫీడ్ పెట్టినా కూడాను మార్నింగ్ ఈవినింగ్ పెడతాం.
ఓకే.
మధ్యాహ్నం అంతా ఈ టమాటాలు సొరకాయలు ఇవన్నీ మన ఫామ్లోనే వేసి డైలీ వాటికే వేసేస్తాం.
వాటికి వేసేస్తాయి. అంటే మన తోటలు ఏవైతే పెంచుతున్నారో వాటికి ఫుడ్గా వేసేస్తారు.
మొత్తం ఆర్గానిక్ టైప్లో వాటికి పెట్టడమే.
ఆర్గానిక్ టైప్లో వేసేస్తారు మొత్తం. అండ్ ఊళ్ళో ఏ విధంగా అయితే కోళ్ళు తింటాయో బయట.
అవి తెచ్చిన తర్వాత 1 మంత్ వరకు వ్యాక్సిన్ వేసేస్తాం.
ఓకే.
వ్యాక్సిన్ వేసిన తర్వాత ఇంకా అక్కడి నుంచి మనకి ఏ డిసీజ్ మామూలుగా వచ్చేది
అదే ఇప్పుడు మనం చిక్స్ తీసుకొస్తాం కదా సార్, మనం మీరు చిక్స్ తీసుకొస్తారు కదా, వాటికి ఏమైనా రోగాలు కూడా వస్తాయా?
వస్తాయి,
అంటే నార్మల్గా ఎట్లా, ఎందుకంటే పౌల్ట్రీ ఫామ్లోకి వెళ్ళి చూస్తాం మనం. పౌల్ట్రీ ఫామ్ అంటే మాక్సిమం ఇంజక్షన్ తోటి వేయాల్సి వస్తుంది.
చేయాల్సి వస్తుంది కదా. మనకి వీటికి వచ్చేసి 1 మంత్ ఒక 4 వ్యాక్సిన్స్ ఉంటాయి.
ఓకే.
అవి వేసిన తర్వాత డిసీజ్ తక్కువ అవుతాయి.
ఓకే.
కాకపోతే 1, 2గా వచ్చేది అది కామనే.
వస్తుంది కామన్గా.
అది అది దాన్ని ఇంకా ఏం చేయలేము దాన్ని, అది మామూలుగానే ఉంటుంది.
ఇంత పెద్ద ఉన్నప్పుడు ఒకటి అనేది కామన్గా. ఓకే. ఓకే.
వ్యాక్సిన్ మెయిన్ 1 Month ఏ ఫామ్ అయినా ఎవరు కోల్డ్ వేసినా మన వాళ్ళే 1 డే వ్యాక్సిన్ వేసిస్తారు.
Okay. Okay. Vaccine
7 days 7 డేస్కి 4-5 వ్యాక్సిన్స్ మనం
7 days 7 days gap ఇచ్చుకొని మనం వ్యాక్సిన్ చేయాల్సి వస్తుంది.
గ్యాప్ ఇచ్చుకుని వ్యాక్సిన్ వేయాల్సింది.
ఓకే. ఇప్పుడు 1 మంత్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అంటే మనకు ఎంత వరకు వేసుకుంటాం మనం వ్యాక్సిన్? అంటే ఎన్ని నెలల వరకు వేస్తారు?
35 డేస్కి కంప్లీట్.
35 డేస్ వరకు వేసుకుంటారు. ఓకే. తర్వాత వ్యాక్సిన్స్
వ్యాక్సిన్స్ అవసరం లేదు. విటమిన్స్ టానిక్లు ఉంటాయి కదా, వాటర్లో కొంచెం మిక్స్ చేసి కాల్షియము అవి ఇస్తాము.
హ్మ్. ఓకే. ఓకే. ఇప్పుడు
ఈ కొంచెం ఈ ఎండాకాలం కొంచెం ఎక్కువ ఇస్తాం.
ఓకే. ఓకే. ఇప్పుడు మనము నార్మల్‌గా పౌల్ట్రీ ఫార్మ్‌కెళ్తే ఏం చూస్తామంటే, వాళ్ళు కోడి వెయిట్ పెరగడానికి అంటే మీటు మాంసం ఎక్కువ రావడానికి కూడా వ్యాక్సిన్ ఇస్తారు. మనదేమన్నా అట్లా ఉంటదా నాటుకోళ్ళలో?
ఆహా, లేదు, మనకి అది లేదు.
ఓకే.
వెయిట్ గురించే మనం ఈ కూరగాయలు అవి వేసేది, న్యాచురల్గా రావాలని.
అంటే న్యాచురల్‌గా ఆర్గానిక్ పద్ధతిలో.
అవి ఇంకొక 1 మంత్ లేట్ అయినా ప్రాబ్లం లేదు, కానీ ఆ ఇంజక్షన్లు అవి ఇవి ఏముండదు.
ఓకే. ఆ! ఏముండదు. నువ్వు ఎట్లయితే ఊర్లో అయితే పెరుగుతాయో ఓకే.
ఏది నార్మల్ మొత్తం టోటల్ ఆర్గానిక్
విలేజ్‌లో ఎట్లయితే పెరుగుతాయో సేమ్ యాజ్ it is.
సేమ్ అంతే.
ఓకే. ఇప్పుడు బయట గడ్డి, చెత్త తినడం, పురుగులు తినడం.
నైట్ షెడ్లో
ఆ!
మామూలుగా డే అంతా మా ఇదే చూస్తున్నా కదా, ఇక్కడ తిరుగుతాయి.
మార్నింగ్ ఆ! డే అంతా మొత్తం ఇంట్లో ఫార్మ్‌లో. ఓకే. రైట్.
తిరుగుతాయి.
ఇప్పుడు మనం చిక్స్ తీసుకొచ్చారా సార్ మీరు? చిక్స్ తీసుకొచ్చినప్పటి నుంచి మొత్తం మనకి అమ్మడానికి రావాలంటే ఎంత టైం పడుతుండొచ్చు?
మ్యాక్సిమం అంటే 5 మంత్స్ తర్వాతే.
5 మంత్స్ తర్వాత.
అందరూ ఏదో 3 మంత్స్కి ఇస్తాము, 2 మంత్స్కి ఇస్తాము, అది జరగని పని.
హ్మ్. అవును.
నాటుకోడి వచ్చి మామూలు ఫార్మ్ కోడి ఇస్తారేమో కానీ ఇది మనం 3 మంత్స్కి 4 మంత్స్కి వచ్చిందంటే జరగని పని.
ఓకే. ఫార్మ్ కోడి అంటే సింపుల్‌గా ఓకే.
ఎంత ఇది ఉండదు, కనీసం మినిమం అన్నా కూడా 4.5 నుంచి 5 మంత్స్ దాటితేనే మనకు అది కోడి.
ఓకే. మినిమమ్ 4 to 5 months అయితే ఖచ్చితంగా ఉండాలి.
5 మంత్స్ ఖచ్చితంగా ఉండాల్సిందే.
ఓకే. మనం సింపుల్‌గా అదే పౌల్ట్రీ ఫార్మ్‌కెళ్తే 45 డేస్ <laughs> ఓకే.
అది ఇస్తారు. అది వీటిని కూడా మేము 3 మంత్స్కి ఇస్తాం అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఈ నాటుకోళ్ళని కూడా. ఎట్లా అట్లా సాధ్యమైతదా మరి?
అది మరి వాళ్ళు ఏ ఇంజక్షన్ చేస్తారో ఏం చేస్తారో మనకి తెలియదు.
ఓకే. ఓకే.
మనం మాకు తెలిసినంత వరకు 5 మంత్స్ వరకు అసలు
ఓకే. 5 మంత్స్ దాటినంత వరకైతే మనకు అమ్మడానికైతే రాదు.
అమ్మటానికి రాదు. వాళ్ళు తీసుకెళ్ళినా కూడా వాళ్ళకి ఇంకొకసారి మన ఫామ్కి రారు.
ఆ! ఓకే. ఓకే.
దానికన్నా లోన్కి తక్కువైతే కొనుక్కోవాలన్నా కూడా అది టేస్ట్ ఉండదు కదా.
అవును. టేస్ట్ ఉండదు.
ఉన్నప్పుడు చిన్నపిల్ల ఒకటే ఆ 3 మంత్స్ ఇప్పుడు ఇది ఉంది, ఇది దాన్ని ఎట్లా కొనుక్కొని తింటారు?
ఓకే. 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 అవునవును.
అది కరెక్ట్గా ఇప్పటికి 3 మంత్స్ అది దాన్ని తినేకి రాదు కదా అది.
<laughs> ఆ! అవును. రాదు. రాదు. ఇప్పుడు మనం ఏమంటారంటే ఇప్పుడు 4 months time, 5 months time పడతది కదా! ఇప్పుడు మనం ఆ 4 మంత్స్, 5 మంత్స్ టైమ్ లోపు అంటే మనం అమ్మాలనుకుంటే ఎంతవరకు వెయిట్ రావాలి మనకి కోడి?
ఈ కోళ్ళు వచ్చేసి కిలో నుంచి 1.5 కిలో అంటే బాగా ఫుల్ బాగా వచ్చినట్టు.
ఆ! అంటే కేజీ నుంచి కేజీన్నర.
కేజీ, కేజీన్నర
కేజీన్నర అంటే అదే లాస్ట్‌గా.
లాస్ట్. ఇంకా కేజీ, కేజీ బావే.
ఓకే. ఓకే.
ఇంకా కేజీన్నర వచ్చిందంటే బాగా వచ్చినట్టు ఈ కోళ్ళు.
ఆ! ఓకే. ఓకే. నా
ఓకే 2 కేజీలు 3 కేజీలు చెప్పేది వేస్ట్ మనం.
అదే అదే. <chuckles> మాక్సిమం నాటుకోవాలంటే అంత 2 కేజీస్ కూడా ఉండవు. అది రేర్ కేసెస్.
ఉండదు.
మనం సింపుల్‌గా అంటే కేజీ.
అది ఇంకా మన బయటి కోళ్ళు ఉన్నాయి కదా, ఆ ఆసిలు అవి 2 కేజెస్, పుంజులు వచ్చి 3 కేజెస్ అవి వస్తాయి.
మాక్సిమం కేజీ. అవును. ఆ! ఓకే. అంటే దానికి దీనికి ఏం తేడా ఉంటది మరి?
ఈ కోళ్ళు రావు.
బీడు వేరే.
బ్రీడ్ వేరు.
ఆ!
ఓకే. అంటే ఇప్పుడు ఇంట్లో కూడా ఇప్పుడు ఇంతకుముందు చెప్పారు కదా కొంచెం బ్రీడ్, అవి కూడా కొంచెం ఓన్లీ మాంసం.
ఇప్పుడు అది వేరే బీడు.
ఓకే.
అది.
మన దగ్గర పందెం కోళ్ళు కూడా ఉన్నాయా మరి?
ఉన్నాయి గానీ మనం అంత ఇది లేదు.
ట్రైనింగ్ అయితే ఏమి ఇవ్వలేరు.
ట్రైనింగ్ ఎప్పుడైనా రేర్‌గా వాటి కోసం హైదరాబాద్ నుంచి ఒకళ్ళు ఇద్దరు వస్తారు.
ఓకే. ఓకే.
అది మామూలుగా 2000, 3000కి మనం ఇచ్చేస్తాం.
2000, 3000కి ఇచ్చేస్తారు. ఉన్నాయి కానీ అంత ప్రిఫరెన్స్ అయితే చేయకొస్తలేరు.
ఆ! ఇచ్చే లేదు. అదే.
మొత్తం ఈ నాటుకోళ్ళని అయితే తీసుకొస్తారు.
ఆ! అవును.
సరే, ఇప్పుడు మనకు ఇవి ఇంకా తీసేసిన కొద్దీ తగ్గుతుంది కదా మనకి, స్ట్రెంత్ తగ్గుతుంది కదా, మరి చిక్స్ సపరేట్గా బ్యాచ్ బ్యాచ్ చేసుకుంటూ వస్తారా ఎట్లా?
ఆ! అది ఇప్పుడు ఈ పెద్దయి మా ఇప్పటికే 6, 5 మంత్స్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఈ 3 మంత్స్ అంటే 2 మంత్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ బ్యాచ్ తీసుకొచ్చాం.
మళ్ళీ బ్యాచ్ తీసుకొస్తారు.
ఆ!
ఓకే.
1 మంత్ వరకు బ్రూడింగ్ అంతా లోనే ఉంటాయి, షెడ్‌లోనే, బయటికి రావు.
ఓకే.
1 మంత్ కాడి నుంచి మనం బయటికి ఇట్లా ఇడిచేస్తాం.
1 మంత్ కంప్లీట్ అయిన తర్వాత బయటికి తీసి పెడతారు.
1 మంత్ మా కంపల్సరీ షెడ్డే.
సెడే.
ఒక్కటి కూడా బయటికి రాదు.
ఓకే. ఈ మధ్యలో మళ్ళీ ఇప్పుడు మనకు 5 మంత్స్ అని చెప్తారు కదా, మధ్యలో కోళ్ళకు మరి ఇంకేమన్నా రోగం కూడా వచ్చే అవకాశం ఉందా నాటుకోళ్ళకి సపరేట్గా?
వస్తాయి, రాకుండా అది రాదు.
అంటే ఎక్కువ అది ఎక్కువ.
వ్యాక్సిన్ వేస్తాం కదా!
ఓకే.
కానీ ఏం లేదన్నా ఒక 70-80% తగ్గుతది.
70 నుంచి 80% తగ్గుతుంది.
ఒక 20% ఒకటి రెండింటికి వస్తది.
ఓకే.
ఏదో ఒక మెడిసిన్ వేస్తే ఒక్కోటి కవర్ అవుతాయి.
ఓకే.
ఒక్కోటి కవర్ అవ్వవు.
ఓకే. ఇప్పుడు మనకు టోటల్గా ఇప్పుడు 700 కోళ్ళను మీరు మెయింటైన్ చేస్తారు కదా, ఫామ్ చేస్తారు కదా, మొత్తం ఎంతవరకు అయిందంట ఖర్చు మరి?
చిక్స్ కొనుక్కొచ్చిన కాడి నుంచి మనం పెట్టే దానా అంతా కలుపుకున్నా కూడా 1.5 లాక్ వస్తది.
మనం మొత్తం అమ్మేంత వరకు 1.5 ఒక 1.5 లాక్ అయితే వస్తుంది.
1.5 లక్ష వస్తది. వస్తది.
ఓకే. ఇప్పుడు మన దగ్గర ఎట్లా తీసుకుంటారు మరి?
మేము చాలా మటుకి ఒకటే ఫిక్స్డ్‌గా పెట్టాము.
ఓకే.
500, కొన్ని 600, కొన్ని 500.
అంటే కేజీ అంటే వెయిట్ లెక్కనా లేకపోతే నార్మల్గా?
నార్మల్‌గానే ఇచ్చేసాం ఇప్పుడు వరకు.
ఓకే. అంటే వెయిట్ ఏం చేయలేరు.
మేము కేజీ లెక్క ఇంతవరకు ఏది చేయలేదు.
ఓకే.
అంటే మనం అమ్మటం మొదలెట్టామంటే కిలో మీద ఉండట్టే లెక్క.
ఓకే.
కిలో లోపుని మనం ఇవ్వము.
ఓకే.
దాని పైనే ఇస్తాం.
ఓకే.
అది ఇస్తాం కదా! అట్లాగూ ఇక్కడ లోకల్‌లోనే తీసుకెళ్తారు.
ఓకే.
లేదా ఒక 20, 50 అట్లా కావాలన్నప్పుడు ఒక 50 అటు ఇటు చూసుకొని ఇచ్చేస్తాం.
అదే అదే. కొంచెం ఎక్కువ కావాలనుకుంటే కొంచెం అమౌంట్ తగ్గించి ఇచ్చేస్తారన్నమాట.
కొంచెం ఒక రూ. 50 అటు ఇటుగా.
ఓకే. ఇప్పుడు 700.
చాలా మటికి అడగరు.
ఓకే.
ఎందుకంటే మనం పెట్టిందే 500, 600.
<laughs> ఓకే. అంటే చూసుకొచ్చేస్తారు ఇక.
ఆ! ఇచ్చేస్తాం. అవును.
ఇప్పుడు మనకు ఇప్పుడు 700 కోళ్ళు ఉన్నాయి కదన్న, ఈ మొత్తం ఎంత వరకు ఉంటుంది దీని మొత్తం ప్రాపర్టీ?
అంటే మనం మేము అనుకున్న దాని ప్రకారం 3,00,000 అట్లా వస్తుందేమో అని అనుకున్నాం.
3 లక్షల వరకు వస్తుంది. అంటే ఇప్పుడు 1.5 లాక్ పెట్టి మీరు పెట్టారు కదా.
పెట్టాము. మళ్ళీ ఇంక కొంచెం ఖర్చులు ఉంటాయి కదా ఇంకా.
అవునవును. దాన కావచ్చు, అది కావచ్చు.
ఆహ్, ఆ! ఏమన్నా ఒక రూ. 1,00,000 మిగులుతాయేమో అని అనుకుంటున్నాం.
ఆహా, ఓకే. ఇప్పుడు ఎవరైనా నాటుకోళ్ళు కావాలనుకుంటే మీరు డైరెక్ట్ ఫామ్కి వచ్చేస్తే ఈ నుంచే ఇచ్చేస్తారు ఇక.
ఆ! ఆ! ఎన్ని ఒకటి కావాలన్నా ఇస్తాం.
ఓకే.
10 కావాలన్నా ఇస్తాం.
ఓకే.
50 కావాలన్నా ఇస్తాం.
ఓకే. నార్మల్గా మనకి మొత్తం దాన అనే కోడిని చిన్న చిక్స్ తెచ్చినప్పటి నుంచి అమ్మేంత వరకు ఒక కోడికి ఎంత వరకు వస్తుండొచ్చు మనకు మెయింటెనెన్స్?
ఒక కోడికి అంటే 350 దాకా వస్తుంది.
350 దాకా కోడికి మెయింటెనెన్స్ వస్తుంది. అంటే మనం చిన్న చిక్కు తీసుకొచ్చినప్పటి నుంచి మొత్తం అమ్మేంత వరకు.
350 వస్తుంది. చిక్కు తీసుకొచ్చినప్పటి నుంచి టాబ్లెట్ మెడిసిన్ కానించి ఏదన్నా మనకి 500కి అట్లా ఇస్తే కొంత బెనిఫిట్ ఉంటుంది.
ఓకే. బెనిఫిట్ ఉంటుంది. ఓకే.
అందుకన్నా ఎంత లోపలికి ఇచ్చుకుంటూ ఉంటే మనకి అంత బెనిఫిట్ తగ్గుతుంది.
అంత లాస్ వస్తుంది. ఓకే. ఓకే.
కాకపోతే లాసుగా మన చిక్స్ తెచ్చినట్లు కనీసం 100 తెస్తే ఒక 90 చిక్స్ అన్న కాపాడుకోగలిగితే మనకి మిగులు ఉన్నది ఉంటుంది.
కాపాడుకోవాలి, మిగులుతుంది. అంటే ఎప్పుడైతే మనం ఇక్కడ తెచ్చిన తర్వాత మనం నెగ్లిజెన్స్ చేస్తే మాత్రం ఖచ్చితంగా Breeding main.
Brooding main important.
Okay.
ఆ 1 డే చిక్స్ తెస్తే 20 days brooding main important.
Okay.
ఆ టైంలోనే చిక్స్ డ్యామేజ్.
ఆ తర్వాత 1 డే 1 మంత్ కవర్ చేసామంటే
కవర్ చేసామంటే 95% సక్సెస్ అయినట్టు.
సక్సెస్ అవుతాం. ఓకే.
ఒక 5% ఇంకా కామన్,
రైతులు గమనించుకోవాలి. కొత్తగా ఎవరైనా నాటుకోళ్ళ ఫామ్ సాగిద్దాం అనుకుంటే ఖచ్చితంగా మీకంటూ సపరేట్గా ఒక అనుభవం ఉండాలి. లేకపోతే ఎవరైతే నాటుకోళ్ళ ఫామ్ చేస్తారో వాళ్ళ దగ్గరకు వచ్చేసి వాళ్ళ అనుభవాలను తెలుసుకున్నట్లయితే మీరు కొంచెం విజయవంతంగా దాన్ని రన్ చేయడానికి అనుకూలంగా ఉంటుందని మనకు రైతు నారాయణ గారు చెప్తున్నారు ఇక్కడ. ఇంకోటి చేసేటప్పుడు కూడా మనం పూర్తి మొత్తం కూడా దానా కూడా కోళ్ళకి అందిస్తే, అంటే ఫస్ట్ ఎప్పుడైతే మీరు చిక్కు తీసుకొస్తారో చిక్కు తెచ్చినప్పటి నుంచి మొత్తం అమ్మేంత వరకు కూడా దానాన్ని మాత్రమే వేస్తే మీకు ఎక్కువ మొత్తంలో వస్తాయన్నమాట. ఏది ఖర్చు ఎక్కువ వస్తుంది.
ఖర్చు ఎక్కువ వస్తుంది.
ఒకవేళ లేదు అనుకుంటే ఆర్గానిక్ పద్ధతిలో అన్నవాళ్ళు ఏం చేస్తారంటే ఇలా ఫామ్ హౌస్ ఉన్నటువంటి ఆర్గానిక్ పద్ధతులు ఏవైతే కూరగాయలు పండుతాయో అక్కడ సొరకాయ కావచ్చు, టమాటా కావచ్చు, వంకాయ కావచ్చు, ఇవి ఇందులో వచ్చిన
అవి తినే కూరగాయ ఏదైనా సరే.
ఓకే. ఈ తినే కూరగాయలు ఏవైతుందో ఆర్గానిక్ పద్ధతిలో మొత్తం ఇక్కడ తెచ్చేస్తారు కాబట్టి దాని ఖర్చు అనేది తగ్గుతుంది అనమాట. అంటే రైతులు గమనించుకోవాలి ఖచ్చితంగా. మీరు కూడా ఒకవేళ ఫామ్ చేసి ఉంటే, ఫామ్ రన్నింగ్ లో ఉండే ఉంటే కూడా న్యాచురల్ పద్ధతిలోనే మీరు దీనికి దాన అందించుంటే కొంచెం ఖర్చు తగ్గించడం వల్ల అయితే మనకు ఎక్కువ లాభం కూడా ఉంటుంది అనమాట. ఓకే. అంటే ఇప్పుడు కొత్తగా ఇంకెవరన్నా నాటుకోళ్ళ పెంపకం పెట్టాలనుకుంటే ఎట్లా ఉంటుంది అంటారు మరి?
అది అంటే అందులోకి వాళ్ళకి అనుభవం ఉంటే దిగవచ్చు.
ఓకే.
ఇప్పుడు నా మాట మీ మాట విని పెడతానంటే మాత్రం కాదు.
కష్టం,
కొంతన్నా కనీసం ఒక 50% అన్న అనుభవం ఉండాలి, తెలిసి ఉండాలి.
తెలిసి ఉండాలి రైతుకి. ఓకే.
తెలిసి ఉంటే పెడితే ప్రాబ్లం లేదు, మంచిగానే ఉంటుంది.
ఓకే.
కాకపోతే కొంచెం రిస్క్ ఉంటుంది. రిస్క్ లేకుండా ఏది ఉండదు కదా.
ఓకే. అంటే మీకంటే ఇప్పుడు మన తోట ఉంది కాబట్టి ఫామ్ హౌస్ లో రన్ చేస్తారు.
ఉంది.
సింపుల్ గా ఇక్కడ ఆర్గానిక్ పద్ధతిలో ఇక్కడ వచ్చినటువంటి ఏమంటారు కూరగాయలు కావచ్చు అన్ని కూడా తెంపి
ఈ కూరగాయలు అవి వేయకపోతే మన దానా ఖర్చు ఎక్కువ వస్తుంది.
దాని ఖర్చు ఎక్కువ వస్తుంది.
ఇప్పుడు 1.5 లక్ష అయ్యింది, అది 2 లక్షలు దాటొచ్చు.
ఒక విధంగా ట్రాన్స్ఫర్ చేస్తారు, ఎక్కడ అమ్ముతారు మీరు?
అంటే మన ఇప్పుడు జహీరాబాద్ మార్కెట్కి అక్కడికి మన చికెన్ కొట్టాళ్ళు వస్తారు.
ఓకే.
ఇక్కడ మన మరపల్లి,
మరపల్లి.
ఇటు వికారాబాద్ నుంచి కూడా వస్తారు, బుధేర నుంచి వస్తారు చాలా మటుకి.
ఓకే. ఓకే.
కొందరు మనకి లింగంపల్లి తెలిసిన వాళ్ళు ఉన్నారు, మన హైదరాబాద్ BHL Lingampalli.
ఓకే. Okay.
అక్కడ నుంచి కొందరు వ్యాపారస్తులు వాళ్ళే వచ్చి తీసుకుపోతారు.
వ్యాపారం వస్తారు, వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు ఇక్కడ వచ్చేసి. అంటే మీరు అంటే ఇక్కడ ట్రాన్స్ఫర్
మేముగా ట్రాన్స్పోర్ట్గా ఎక్కడికి లేదు,
ఓకే. అంటే ఆల్మోస్ట్ అందరికీ మనకు ఫామ్ హౌస్ తెలుసు కాబట్టి ఇక్కడ నుంచి అయిపోతుంది అనమాట.
తెలుసు కాబట్టి.
ఓకే.
చాలా మటుకి మన సరౌండింగ్‌లోనే అవుతది.
ఓకే.
అంత దాకా ఎప్పుడు మనం తీసుకెళ్ళి ఇచ్చే అంత దాకా రాలేదు ఇప్పుడు వరకు.
రాలేదు ఇప్పటి వరకు అయితే. Okay okay ఓకే
అందుకే మనం కూడా లిమిట్‌లోనే పెట్టాం. ఓ వేలకు వేలు, 5,000, 10,000 అట్లా పోకుండా 1000 లిమిట్ అనుకున్నాం.
ఓకే ఓకే ఓకే.
అందులోపలికే మనం నడుస్తది మనం.
నారాయణ గారి యొక్క ఫామ్ హౌస్ మనకు సంగారెడ్డి డిస్టిక్ కోహిర్ మండలం PVSR garden ఇక్కడ నాయుడుపల్లికి నియర్ బై లో ఉంటుంది. అన్నగారి ఫోన్ నెంబర్ డిస్క్రిప్షన్ లో కూడా ఇస్తాం. మీకు కూడా నాటుకోళ్ళు కూడా కావాలనుకుంటే అన్నగారికి ఫోన్ చేసి అక్కడ తీసుకునే అవైలబుల్ కూడా అన్న ఉంది కాబట్టి తీసుకోవచ్చు. ఇంకోటి, కొత్త ఎవరన్నా రైతులు కూడా నాటుకోళ్ళ ఫామ్ చేద్దాం అనుకుంటే కూడా అన్నగారి యొక్క అనుభవాలు తెలుసుకునే అవకాశం కూడా ఉంది కాబట్టి అన్నగారు కూడా తన అనుభవాలు మీకు చెప్తారు. ఈ అనుభవాలు మీకు కూడా ఉపయోగపడతాయి. సో మనకి గూగుల్లో PVSR garden అని కొడితే కూడా గూగుల్లో మనకు అన్నగారి యొక్క ఫామ్ హౌస్ కూడా చూపిస్తుంది. డైరెక్ట్ మనకి ఇక్కడ వచ్చేసి అప్రోచ్ అయ్యి ఇక్కడ కోళ్ళను తీసుకునే అవకాశం కూడా ఉంది కాబట్టి ఇలాంటి వీడియోస్ మీ ఫోన్లో నోటిఫికేషన్ రావాలనుకుంటే వెంటనే natural farming YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్, జై భారత్.